కురవి మండలం మొగిలిచర్ల పాఠశాలలో 1992-93 విద్యా సంవత్సరంలో 7వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమంలో వారు చదువుకున్న పాఠశాలలో మౌలిక సదుపాయాలు సరిగ్గా లేవని అందరు చర్చించి మనం చదువుకున్న పాఠశాలకు మన వంతు సహాయం ఏదో చేయాలనే ఆలోచనతో పాఠశాల భవనానికి 40,000 రూపాయల ఖర్చుతో పెయింటింగ్, కలరింగ్ చిత్రపటాలు తమ సొంత ఖర్చులతో వేయించారు.
మొగిలిచర్ల పాఠశాల లోపల పూర్వ విద్యార్థులు 92-93 batch Challagundla Praveen and batchmates అందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క పాఠశాలను వైట్ వాష్ చేయడం లోపల ముందుకు రావడం వల్ల నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. తర్వాత ఈ యొక్క వాల్ రైటింగ్స్ కూడా చేపించడం ఇది చాలా బాగా ఉంది. ఈ కార్యక్రమాలను ఇదే విధంగా ముందు కూడా గ్రామస్తులు కొనసాగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పాఠశాలకు ఈ యొక్క వాటర్ ప్లాంట్ ఉంది, దాన్ని రిపేర్ అనేది కొంత ఉంది. ఆ రిపేర్ కూడా చేపిస్తే మనకు పాఠశాలకు విద్యార్థులకు త్రాగునీరుకు కూడా కొరత లేకుండా ఉంటుంది. త్రాగునీరు మనకు ప్రస్తుతం అయితే మిషన్ భగీరథ వాటర్ వస్తున్నది. తర్వాత మనకు ఈ యొక్క ఫిల్టర్ కూడా ఉంటే బాగుంటుంది. తర్వాత ఈ యొక్క కోతుల బెడద చాలా బాగా ఉంది. ఈ కోతుల బెడదను నివారించడం కోసం మేము చుట్టూ ఉన్న చెట్లను కూడా తొలగించడం జరిగింది. అది కొంత తగ్గింది, కానీ ఆ బెడద మాత్రం పూర్తిగా తొలగిపోవడం లేదు. ఒక సోలార్ ఫెన్సింగ్ అనేది కొద్దిగా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని నేను ఈ సందర్భంగా గ్రామ ప్రజలను నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా పాఠశాల అభివృద్ధిలో కూడా పాల్పంచుకుంటారని చెప్పి.
92-93 బ్యాచ్ అండి మాది. మేము గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఆ ప్రోగ్రామ్ పెట్టిన రోజే అనుకున్నాము మన స్కూల్కి ఏదైనా మనం చేయాలి అని చెప్పేసి, మనల్ని చూసి వేరే బ్యాచ్ కూడా చేస్తారేమని చెప్పేసి అనుకున్నాము. ఆ టైంలో వచ్చి మన హెచ్ఎం సార్ని కలిశాము. కలిస్తే మాకు ఇట్లా స్కూల్కి ఇట్లా పెయింట్ చేపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. దానికి మా గ్రూప్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పాను. అన్నట్టుగానే మా గ్రూప్లో పెట్టి అందరు కూడా ఎమ్మటే రెస్పాండ్ అయ్యారు, మంచిగా చేద్దామని చెప్పేసి అన్నారు. అన్నట్టుగానే వాళ్ళు ఎమ్మటే అమౌంట్ కొన్ని కొట్టి చేశారు, వాట్సాప్లలో ఇట్లా పంపారు. ఈ వారం రోజులలో కంప్లీట్ చేశాము. అంతా బాగుందని చెప్పేసి అంటున్నారు.